He took leave.
Here as an observer, which I deem it my responsibility.
District Olympic association యొక్క కార్యవర్గాన్ని ఎన్నికలు 2015, 2019 నిర్వహించాలని విశాఖపట్నం బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నన్ను కోరిన వెంటనే దాన్ని నేను కన్సెంట్ ఇచ్చి అనుభవజ్ఞుడైనటువంటి పెద్దలు గౌరవనీయులు ఇద్దరు పోటీ చేస్తుండేటువంటి ట్రెజరర్ కోశాధికారి పోస్ట్ ఏదైతే ఉందో దానికి ఒకతరు నామినేషన్ను నేను విత్డ్రా చేసుకుంటున్నాను, ఎలక్షన్ జరగకుండా నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో నేను టోటల్ బాడీ కోఆపరేట్ చేస్తున్నాననేటువంటి ఉద్దేశంతో వారు ఒక ఇన్ రైటింగ్ లెటరు ఇవ్వటమే కాకుండా పర్సనల్గా నేను అతన్ని పిలిచి ఎంక్వైరీ చేసి ఎటువంటి ప్రోద్బలం కానీ అతని మీద ఎటువంటి ఫోర్స్ కానీ ఉన్నదేమోనని సభాముఖంగా అందరినీ అతన్ని విచారించిన తర్వాత ఆ నామినేషన్ ఏదైతే ఉన్నదో, ఆ విత్డ్రాయల్ నామినేషన్ ఏదైతే ఉందో ఆ ఫారాన్ని యాక్సెప్ట్ చేస్తూ ట్రెజరీ గారిని వారు ఎవరైతే గోపాలకృష్ణ గారికి నేను సపోర్ట్ చేస్తున్నాను, మద్దతు ప్రకటిస్తున్నాను, ఎన్నిక జరపవద్దు అని చెప్పి అడిగారు. So it is declared Shri Harshavardhan Prasad and his team elected as office bearers of the Visakhapatnam District Olympic Association for the year 2005, 2015, 2019. Thank you.